రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
క్యాబిన్ సిబ్బంది వేగంగా స్పందించడం వల్ల తప్పిన ఒక పెద్ద విమాన భద్రతా సంఘటనతో మేం వార్తలను ప్రారంభిస్తున్నాము. నిన్న అక్టోబర్ 19, 2025 ఆదివారం నాడు ఢిల్లీ నుండి దిమాపూర్ వెళ్లాల్సిన ఇండిగో విమానం 6E 2107లో ఈ నాటకీయ పరిస్థితి ఏర్పడింది. విమానం ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో టాక్సీ చేస్తుండగా ఒక్కసారిగా ఆందోళన చెలరేగింది. ఒక ప్రయాణికుడి వ్యక్తిగత ఎలక్ట్రానిక్ పరికరంలో, ముఖ్యంగా సీట్ బ్యాక్ పాకెట్లో ఉంచిన పవర్ బ్యాంక్లో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. పెద్ద ప్రమాదం జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కానీ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఎస్ఓపీను అనుసరించి క్యాబిన్ సిబ్బంది త్వరగా మరియు శ్రద్ధగా స్పందించడం వల్ల మంటలు కొన్ని సెకెన్లలో ఆరిపోయాయని వర్గాలు ధృవీకరించాయి. ఎయిర్లైన్ వెంటనే విమానాన్ని తిరిగి పార్కింగ్ బేకు తీసుకువచ్చింది. మేము ధృవీకరిస్తున్నాము, ప్రయాణికులు మరియు సిబ్బంది అందరూ సురక్షితంగా ఉన్నారు మరియు ఎవరికీ గాయాలు కాలేదు. ఈ సంఘటన లిథియం-అయాన్ బ్యాటరీలు ఉన్న పవర్ బ్యాంక్ల అంతర్లీన అగ్నిప్రమాదాన్ని మరోసారి హైలైట్ చేసింది. సిబ్బంది యొక్క తక్షణ చర్య ఒక సంభావ్య అత్యవసర పరిస్థితిని నిర్వహించదగిన సంఘటనగా మార్చింది. ఇండిగో టీం యొక్క వృత్తి నైపుణ్యానికి మా సెల్యూట్.
మీరు మా వార్తల సంక్షిప్తాన్ని చూశారు. పూర్తి వివరాల కోసం దయచేసి ఈ వార్తను కొనసాగించి చూడండి.
తప్పిన ఈ సంక్షోభం ఢిల్లీ దిమాపూర్ మార్గంలో నడుస్తున్న ఎయిర్బస్ A320neo విమానమైన ఇండిగో ఫ్లైట్ 6E 2107లో జరిగింది. తేదీ అక్టోబర్ 19, 2025, ఆదివారం. విమానం మధ్యాహ్నం 12:25కు బయలుదేరడానికి షెడ్యూల్ చేయబడింది. కానీ టాక్సీ చేస్తున్న సమయంలోనే ఈ సంఘటన జరిగింది. ఈ అగ్నిప్రమాదం ఒక లిథియం-అయాన్ పవర్ బ్యాంక్ నుండి ప్రారంభమైంది. ఇది ప్రయాణికుడు సీట్బ్యాక్ పాకెట్లో ఉంచిన సాధారణ వ్యక్తిగత ఎలక్ట్రానిక్ పరికరం. లిథియం-అయాన్ బ్యాటరీలు దెబ్బతిన్నట్లయితే, వేడెక్కినట్లయితే లేదా లోపభూయిష్టంగా ఉంటే అవి థర్మల్ రనవేకి గురై త్వరగా అదుపు చేయలేని మంటలను సృష్టించగలవు. విమానం లోపల పొగ మరియు మంటలను చూసిన ప్రయాణికులలో వెంటనే భయం మరియు ఆందోళన చెలరేగింది. అయితే ఈ సంఘటన సమర్థవంతమైన సిబ్బంది శిక్షణకు ఒక కీలక ఉదాహరణగా నిలుస్తుంది. ఇండిగో క్యాబిన్ సిబ్బంది వెంటనే అగ్నిమాపక పరికరాలను ఉపయోగించి విమానంలో మంటల కోసం ఉన్న కఠినమైన స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ను అనుసరించారు. మంటలను కొన్ని సెకండ్లలో నియంత్రించారు. నష్టం సీట్ పాకెట్ చుట్టుపక్కల ప్రాంతానికే పరిమితమైంది. ఇది ఒంటరి సంఘటన కాదు. ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి అనేక కేసులు నమోదు చేయబడ్డాయి. కేవలం కొద్ది రోజుల క్రితం ఎయిర్ చైనా విమానంలో కూడా లిథియం బ్యాటరీ అగ్ని ప్రమాదం జరిగింది. Directorate General of Civil Aviation DGCA మరియు ఇండిగోతో సహా ప్రపంచవ్యాప్త ఎయిర్లైన్స్ నిరంతరం సలహా ఇస్తున్నాయి.
పవర్ బ్యాంకులు మరియు స్పేర్ లిథియం బ్యాటరీలను ఎల్లప్పుడూ హ్యాండ్ బ్యాగేజ్లో మాత్రమే తీసుకెళ్లాలి మరియు ఎప్పుడూ చెక్ ఇన్ లగేజ్లో ఉంచకూడదు. మరియు ఫ్లైట్లో వాటిని ఛార్జ్ చేయడం కూడా తరచుగా నిషేధించబడింది. ఈ నియమాలు మంటలు సంభవిస్తే దానిని కార్గో హోల్డ్లో కాకుండా క్యాబిన్లోనే నియంత్రించడానికి వీలుగా ఉంచబడ్డాయి. పవర్ బ్యాంక్ మంటలు అంటుకున్న ప్రయాణికుడి పేరు వెల్లడి కాలేదు. భద్రతా తనిఖీల తర్వాత విమానం తిరిగి కార్యక్రమాలకు అనుమతించారు. ఇది ఢిల్లీ నుండి మధ్యాహ్నం 2:33 బయలుదేరి సాయంత్రం 4:45 దిమాపూర్ చేరుకుంది. 2 గంటల కంటే ఎక్కువ ఆలస్యమైంది. సిబ్బంది, ఉదాహరణకు శ్రీమతి పూజా శర్మ యొక్క తక్షణ ఆలోచన ఒక పెద్ద ప్రమాదాన్ని నివారించడమే కాకుండా భారతీయ విమానయాన యొక్క కఠినమైన భద్రతా ప్రమాణాలను పునరుద్ఘాటించింది. ప్రయాణికులందరికీ ఇది ఒక గట్టి రిమైండర్.